స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధానికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. వేవేల దూతలతో కొనియాడబడుతున్న గొప్ప రాజానికి వందనాలు, స్తుతులకు పాత్రుడానికి వందనాలు ప్రభువా తండ్రి నాయన యేసయ్య. మా అయ్యా మీకు కోట్లాది వందనములు. ఈ ఉదయకాల సమయం ప్రభువా మరొక్కసారి నీ పాదముల చెంత రావటకు మాకు ఈ అవకాశం ఇచ్చిన గొప్ప దేవుడా, సర్వోన్నతుడా నీకు వందనములు ప్రభువా. పాటలు యందు, వాక్యం అందు తండ్రి నాయన యేసయ్య, విజ్ఞాపన యందు నువ్వు మాతో ఉండి ప్రభువా తండ్రి, మా ప్రార్థనలకి మా అయ్యా తండ్రి విముక్తుడివై ప్రభువా మాకు ఉత్తరం అనుగ్రహించమని క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
మార్గము తెలిసిన తప్పిపోయాను, ఎటో తెలియక నిలిచిపోయాను. మార్గము తెలిసిన తప్పిపోయాను, ఎటో తెలియక నిలిచిపోయాను. వంద మంది కొరకు నీవు పోలేదు, తప్పిపోయిన నన్ను నీవు వెదకి వచ్చావు. వంద మంది కొరకు నీవు పోలేదు, తప్పిపోయిన నన్ను నీవు వెదకి వచ్చావు. నన్ను నీవు మరువక, నన్ను నీవు విడువక, జాలిగా నన్ను చూస్తూ నిలిచిపోయావు. తృణీకరించక నన్ను త్రోసివేయక, సంద్రాలు దాటి నన్ను చేరుకున్నావు. శ్రేష్టమైన జనులు ఉన్నను, విలువలేని నా కోసం వచ్చావు. శ్రేష్టమైన జనులు ఉన్నను, విలువలేని నా కోసం వచ్చావు. నన్ను వెతుకుట నీవు ఆపక, నన్ను ప్రేమించుట నీవు మరువక, నన్ను వెతుకుట నీవు ఆపక, నన్ను ప్రేమించుట నీవు మరువక, నూతన ప్రారంభం ఇచ్చావు. నీ భుజములపై నన్ను మోసావు. నన్ను నీవు మరువక, నన్ను నీవు విడువక, జాలిగా నన్ను చూస్తూ నిలిచిపోయావు. తృణీకరించక నన్ను త్రోసివేయక, సంద్రాలు దాటి నన్ను చేరుకున్నావు. రాళ్ళు విసిరే మనుషులు మధ్యలో నన్ను ఆదుకొనుటకు నీవు వచ్చావు. రాళ్ళు విసిరే మనుషులు మధ్యలో నన్ను ఆదుకొనుటకు నీవు వచ్చావు. నా చేయి పట్టి నన్ను లేపావు, నా మరకలను తుడిచావు. నా చేయి పట్టి నన్ను లేపావు, నా మరకలను తుడిచావు. నీ బిడ్డగా నన్ను మార్చివేశావు.
నన్ను త్రోసివేయని తండ్రివి నీవే. యేసు నన్ను మరువక, యేసు నన్ను విడువక, జాలిగా నన్ను చూస్తూ నిలచిపోయావు. తృణీకరించక నన్ను త్రోసివేయక, సంద్రాలు దాటి నన్ను చేరుకున్నావు. నన్ను నీవు మరువక, నన్ను నీవు విడువక, జాలిగా నన్ను చూస్తూ నిలచిపోయావు. తృణీకరించక నన్ను త్రోసివేయక, సంద్రాలు దాటి నన్ను చేరుకున్నావు.
పేరిట మీకు అందరికీ వందనాలు. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థవంతుల హృదయముల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నది. పరిశుద్ధ గ్రంథంలో నీతిమంతులైన నోవాకు, అబ్రహాము, దావీదు, హానోకు, కొర్నేలు, ఇలాగ పౌలు, లోతు, ఇలా చాలామంది నీతిమంతులు ఉన్నారు. అయితే నోవాకు తన కాలంలో నీతిమంతునిగా పేరుగాంచాడు. అలాగే అబ్రహాము విశ్వాసానికి తండ్రిగా పిలువబడ్డాడు. దావీదు దేవుని హృదయ హృదయానుసారుడిగా నీతి ఆయన ముందు నడిచింది. అలాగే హానోకు దేవునితో నడిచాడు. మరణం లేకుండా దేవుడు అతన్ని పరలోకానికి చేర్చుకున్నాడు. కొర్నేలు నీతిమంతుడు, భయభక్తులు గలవాడు. ఆయన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. పౌలు అపోస్తలుడు క్రీస్తు నీతి ద్వారా నీతిమంతుడిగా తీర్చబడాలని బోధించాడు. లోతు నీతిమంతుడైనప్పటికీ దుష్టుల మధ్య నివాసం ఉండడం వల్ల కొన్ని ఆశీర్వాదాలు కోల్పోయినట్లుగా బైబిల్ హెచ్చరిస్తుంది. నీతిమంతులు అంటే ఎవరు? నీతిమంతులు దేవుడు రాజ్యమును స్వతంత్రించుకుంటారు. నీతిగా జీవించమని దేవుడు మనకి ఒక ఆధారం చూపించి వెళ్ళాడు. తను చేసిన పని మనం చెయ్యాలని, తను జీవించిన జీవితం మనం జీవించాలని దేవుడు ఒక సూచక్రియగా తన భూమిపైకి వచ్చి మన గురించి నీతిగా ఎంచబడి, అతను ఏ పాపము లేకపోయినప్పటికీ తనలో పాపాన్ని చూపించి ఇంకా ఏమీ చేయక రోమా సైనికులు అతన్ని హింస పెట్టి మరణ మరణం వరకు అప్పగించారు. అయితే దేవుళ్ళో పాపము లేదని అప్పుడు రాజులు అందరూ అన్నప్పటికీ ప్రజలు రోమా సైనికులైన వాళ్ళ వల్ల కొన్ని ఇబ్బందుల వల్ల దేవుణ్ణి సిలువకు అప్పగించడం అయింది. అది ప్రవచనం నెరవే ప్రవచనం నెరవేర్పు జరగాలి కాబట్టి అప్పుడు దేవుణ్ణి అప్పగింపడం అయింది. దేవుడు ఒక ఆధారం చూపించి మనకు వెళ్ళాడు. ఒక త్రోవ వేసి మనకు వెళ్ళారు. ఆ త్రోవల్లో నడవమన్నారు, ఆ త్రోవను అనుసరించమన్నారు. నీ పొరుగువారిని నిన్ను నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నారు. ఈ ఈ చిన్న వాక్యమును బట్టి దేవుడు కొట్లాది. మరి నీ పొరుగువారిని నువ్వు ప్రేమిస్తున్నావా?
నువ్వు జీవితం ఇప్పటికైనా మార్చుకునే విధముగా నువ్వు సరి చేసుకున్నప్పుడు దేవుడు రాజ్యంలో నువ్వు నేను కనబడగలుగుతాము, దేవుడి రాజ్యం స్వతంత్రించుకోగలుగుతాము. అదే పాపంలో జీవించినప్పుడు, తీర్పులోకి వచ్చినప్పుడు నిత్యార్గ అగ్నిలోకి మనం వెళ్ళిపోతాము. దేవుడి ఈ మాటలు కొద్దిగా దేవుడి వెనుకల్లో దీవింపబడు తెలుగు మాటలు దేవుడి వెనుకల్లో దీవింపబడును కాక దేవుడి రాజ్యంను స్వతంత్రించుకునే వారుగా, దేవుడి అభిషేకంతో నింపబడిన వారుగా, దేవుడి దీవెనలతో మనం నింపబడేవారుగా, దేవుడి ఆజ్ఞను గైకొనేవారుగా, దేవుడి యందు భయభక్తులు కలిగి దేవుడి వెనుకల్లో దీవింపబడును గాక.
పరిశుద్ధ పరలోకమందు నా స్వామి నీకు వందనాలు. గొప్ప దేవుడా, మా మంచి దేవుడా, నీకు వందనాలు ప్రభువా. సర్వ సృష్టికర్త నీకు వందనాలు. ఆది సంభూతుడా నీకు వందనాలు. మృత్యుంజయుడా ఆది సంభూతుడా నీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఈ ఉదయకాల సమయం ప్రభువా మమ్మల్ని అందరినీ తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా తండ్రి నాయన, నీ కృపలో ప్రభువా తండ్రి ప్రతి ఒక్కరిని అయ్యా ఈ ఛానల్ వీక్షిస్తున్న, ఈ ఛానల్లో నీ ఒక్క వాగ్దానాలు వాక్యాలు చదువుతున్న వింటున్న వాడిని కూడా తండ్రి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి యేసయ్యా. అయ్యా, యవ్వనస్తులైన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా తండ్రి. నీ జ్ఞానము అయ్యా బిడ్డలకు అనుగ్రహించండి ప్రభువా. బుద్ధి జ్ఞానంతో నింపబట్టుకు నీ కృప దయచేయండి యేసయ్యా. అయ్యా, చదువు యందు మంచి విజయం అనుగ్రహించండి ప్రభువా. అయ్యా, వాళ్ళకి తగ ఉద్యోగాలు అనుగ్రహింపబట్టుకు నీకు సహాయం దయచేయండి ప్రభువా. వాళ్ళ సమాజానికి ఏ ఉద్యోగం అవసరమో ప్రభువా అట్టి ఉద్యోగంతో తృప్తిపరచండి యేసయ్యా, నీకు వందనాలు. అయ్యా తండ్రి, నిరుత్సాహంలో వాళ్ళలో లేకుండా ప్రభువా దేవా ధైర్యముతో తండ్రి ముందుకు పరుగులెట్టుటకు సహాయము చేయండి తండ్రి. యవ్వన కాలమందు ప్రభువా జీవితాన్ని వృధాగా చేసుకోకుండా, సమయాన్ని వృధాగా చేసుకోకుండా ప్రభువా వాళ్ళ భవిష్యత్తుని ఒక ప్రణాళికగా అయ్యా తీర్చిదిద్దమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, నీకు వందనాలు. అలాగే ప్రభువా తండ్రి, వ్యాధి బాధలతో బాధపడుతున్న వారిని చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. ఐసీలోని ప్రభువా అయ్యా వెంటిలేటర్ మీద ప్రభువా తండ్రి నాయన మంచానికి అతుకుపోయిన తండ్రి నాయన లేవలేని పరిస్థితిలో ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. పరిపూర్ణ స్వస్థత నీ యొద్ద ఉన్నదని ప్రభువాలు గ్రహించుటకు, నిన్ను అడుగుటకు ప్రభువా నీ కృప ద్వారా వాళ్ళు స్వస్థత పొందుకున్నట్టుకు సహాయము చేయండి అయ్యా. అయ్యా చంటి బిడ్డలు మొదలుకొని ప్రభా వృద్ధుల వరకు ప్రతి బిడ్డని ఆశీర్వదించండి అయ్యా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయ్యా వ్యాపారాల్లో అభివృద్ధి పరచండి ప్రభువా. ఉద్యోగాల్లో ప్రమోషన్ రావటకు, మంచి పొజిషన్లకు వెళ్ళుటకు సహాయం చేయండి ప్రభువా, నీకు వందనాలయ్యా. అయ్యా ఎవరైతే ఏ ఆశతో తండ్రి నాయన ఉన్నారో ఆ ఆశ తృప్తిపరచబట్టుకు సహాయం చేయండి.
ప్రభువా, సంఘాలు దీవించండి, సంఘదాసుల కుటుంబాలను దీవించండి, సంఘదాసుని దీవించండి. ప్రపంచంలో ఉన్న ప్రతి సంఘాన్ని ఆశీర్వదించమని అయ్యా, నీ కృపలో ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని ప్రభువా. దేశ రాష్ట్ర పట్టణాలు జనాలందరినీ కూడా ఆశీర్వదించండి ప్రభువా. మా దేశం ఉన్నతంగా ఉండుటకు సహాయం చేయమని ప్రభువా. మరొకసారి నీ చేతులకు మా జీవితాన్ని అప్పగించుకుంటూ పరలోక ప్రార్థన చేసుకుందాము. పరలోకమందు మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తుని మేము క్షమించిన ప్రకారం మా రుణము క్షమింపము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుల నుండి మమ్మల్ని తప్పించుము. మనుషుల అపరాధముల నుండి మీరు క్షమించిన యెడల మీ అపరా పరలోకమందు తండ్రి మీ అపరాధములు క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపక పోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములు క్షమించడు.
దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ప్రార్థన అంతట్లో నీ సన్నిధి మాకు తోడై ఉంచి ఉన్నందుకు కృపా సౌత్య సంపూర్ణుడా, నీ నామం బట్టి ప్రార్థన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి.
ఆమేన్, ఆమేన్.